తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri gold.
We care for uncared. ఈ సపర్య అనే ఆశ్రమం పెట్టాలనేది నా కల, నా ఆరాటం, నా జీవనం, నా ఫైనల్ అదేగా, ఫైనల్ అదే.
హ్మ్.
అది దాని తర్వాత ఎప్పుడైనా పర్లా, అప్పటి వరకు కదిలేదే లేదు.
అంటే ఒక మంచి కార్యక్రమం సార్ మనసులో ఉంది. అది ఖచ్చితంగా ఎగ్జిక్యూట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
And ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి.
నాకు ఇబ్బంది ఏమి ఉండదు.
<laughs> కాదంబరి కిరణ్ జీవితంలో హీరో నాగార్జున హీరోనా విలనా?
నాగార్జున ఎప్పుడు హీరోనే, విలన్ ఎందుకు అవుతాడు?
మీ జీవితంలో?
నాగార్జున ఏముంటుంది అతను? నేను కథ చెప్పాను, అతను కొంచెం కరెక్షన్ చెప్తా అన్నాడు.
హ్మ్. హ్మ్.
బావా
హ్మ్.
బాగా తవ్వినట్టున్నావు, బావా a lovable man only Nagarjuna, అది టైటిల్ అప్పుడు.
A lovely man. హ్మ్. హ్మ్.
కథ చెప్పడానికి కొన్నాళ్ళు తిరిగాం. తర్వాత వాళ్ళ ఇంట్లో కథ చెప్పింది ముగ్గురు డైరెక్టర్లే ఆ రోజుకి.
హ్మ్.
నేను అనుకోవటం నాకు విన్నది రాము గారు, అదే రాము రాఘవేంద్ర గారు, నేనే అని ఏదో కరెక్షన్ చెప్పాడు.
హ్మ్.
ఆ కరెక్షన్ అవ్వలేదు. ఆ తర్వాత అతను వినటానికి అవ్వాల, అంతే తప్ప అతను వెళ్ళడం ఎందుకు అవుతాడు అతను హీరో.
హ్మ్.
తర్వాత వెరీ రీసెంట్గా నాసామి రంగా అనే సినిమా చేశాను, విజయ్ బిన్ని డైరెక్టర్.
అవును. హ్మ్. హ్మ్.
వస్తున్నాడు చూడగానే, ఎంత ఫ్రెష్గా ఉన్నావు కిరణ్, నువ్వేంది ఎప్పుడు కాదంబరు, నువ్వు ఏంటిది అన్నాడు. అవును, నేను అప్పటి నుంచి ఇలా ఉన్నా, నేను నాగేశ్వరరావు శిష్యుడిని అన్నా.
<laughs> సూపర్ ఉంది టైమింగ్.
నాగేశ్వరరావు శిష్యుడిని నేను ఇలా అంటే, ఏ నేను అసలు నేను చాలామంది కమెడియన్స్ వాళ్ళు ఆర్టిస్టులు చూస్తున్నాను, వాళ్ళంతా బోల్డ్ అని చేంజ్ అయిపోయారు, నువ్వేంటి ఇంత ఫిట్గా ఉన్నావు అని.
హ్మ్.
అలాగే రామ్ చరణ్ కూడా, శంకర్ గారి సినిమా చా గేమ్ చేంజర్, ఎక్కడ అవుట్డోర్లో ఉన్నాం పంజాబ్ దగ్గర, ఎక్కడ సడన్గా చూస్తే, అరే సార్ ఏంటి సార్ మీరు ఏంటి అంత ఫిట్గా ఉన్నారు ఏంటి అంత అలా అబ్బాయి.
హ్మ్. <laughs> ఆ!
అలా we remain, that's all.
అంటే ఎందుకు ఈ క్వశ్చన్ ఇంత స్ట్రాంగ్గా అడిగానంటే, నేను ఒక నెలన్నర క్రితం చంద్ర గారిని కలిశాను.
ఎవరిని?
చంద్ర గారిని, నాగార్జున గారి మేకప్ Makeup man.
చంద్ర నాగార్జున గారు makeup man. First all బావా మేకప్ మ్యాన్ ఉండేవారు రాము గారు.
హ్మ్. చంద్ర గారిని కలిశాను. చంద్ర గారు మీ గురించి నాకు చెప్పింది ఏంటంటే, మీరు నాగార్జున గారిని కలవడానికి సెట్లో చెట్ల కింద, పొట్ల కింద, గోడల మీద గంటల గంటలు ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశారు, ఎంత కష్టపడ్డారు, ఎంత ఓపిగ్గా అలాగే నిలబడి ఉండేవాళ్ళు నాకు తెలుసు.
పుట్ల కింద. అవును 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 అవును
అయినా కానీ మీరు అనుకున్న పని జరగలేదు, అది జరగదు అన్న క్లారిటీ కూడా మీకు ఈ రోజుకి రాలేదు. సో నేను అందుకని ఆ క్వశ్చన్ అంత స్ట్రాంగ్గా అడిగా.
అవును. అక్కడ గోపి అనో పిల్లడు ఉండేవాడు, వాడు యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. నాగార్జున గారికి పర్సనల్ బాయ్లా ఉండేవాడు. ఈ చంద్రగా చంద్రేమో రాముగారు బా బామ్మరిదేదో, రాముగారు మెయిన్ మేకప్ మ్యాన్ ఉండేవారు మాకు తెలుసు మా చిన్నప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము కృష్ణరాజు గారు ఫాలోవర్స్, ఎవరు రాము గారు ఫాదర్, రామ్ గోపాల్ గారు ఫాదర్ కృష్ణరాజు గారు, ఆయన ద్వారా నేను నాగేశ్వరరావు ఫ్యాన్గా సో నేను అక్కడ కనపడి చంద్రాకి గోపికి కనపడి పలానా చోట నేను ఉంటాను అని బాబు కనపడి వెళ్ళిపోయేవాడిని.
సార్ అసోసియేషన్. ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్.
అంటే నేను వచ్చినట్టు అతనికి రిజిస్టర్ చేసి దాక్కునేవాడిని. అదే వెళ్ళి మనం సెట్లో ఉండలేం కదా, అందులో పొజిషన్ లేనప్పుడు అసలు ఉండకూడదు.
అవునులే. ఉమ్.
ఎక్కడ ఉంటే పాపం అతను కాదు, అరే కాదంబరి వచ్చాడు ఎక్కడ ఉన్నాడు చూడండి అన్నప్పుడు గోపి చంద్రకి చెప్తే చంద్ర పంపించేవాడు నా దగ్గరికి. ఈ లోపల నాకు అక్కడ కాఫీ రావటం, ఏదైనా టైం పాస్ అన్నాను.
హ్మ్.
అలా చాలా కాలం ఉన్న తర్వాత చెప్పాను చివరి కథ నాగార్జునకి చెప్పాను.
హ్మ్.
ఆయన విన్నాడు, కొంత ఏదో ఒక రెండు సీన్లు ఏదో మూడు సీన్లు ఏదో కరెక్షన్ చెప్పాడు అంతే. అదంతా గతం.
అంటే సార్ ఇది మీతో కలిసినప్పుడు అలాంటి విషయాలు లోడకపోతే ఒక యాంకర్ గానో, జర్నలిస్ట్ గానో ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు. నా దగ్గర ఇంకా దీని మీద ఇంకో క్వశ్చన్ ఉంది. నాగార్జున గారు మీతో సినిమా చేయడానికి ఒకానొక సమయంలో ఆల్మోస్ట్ రెడీ అయిపోయి పబ్లిక్గా అనౌన్స్ చేశారు అనౌన్స్ చేశారు కానీ నాగార్జున గారికి అతిపెద్ద హిట్లు ఇచ్చిన ఒక స్టార్ డైరెక్టర్ ఆపాడు.
ఆయన అనౌన్స్ చేశాడు చేశాడు.
నిజమా అబద్ధమా? నాకు పేరు చెప్పొద్దు, నిజమా అబద్ధమా చెప్పండి.
అది ఆపాడు అనటం కంటే అయిపోయిందంటే బెటర్. ఏం చేస్తాం ఇప్పుడు, అతను ఒక్కడు అలా కూర్చుని ఉంటే పదిహేను మంది చుట్టూరు ఉన్నారు.
ఉమ్,
సారు దత్తు గారు ఉన్నారు, రామారావు కెఎస్ రామారావు ఉన్నారు, మణిశంకర్ గారు ఉన్నారు, శివలెంక కృష్ణప్రసాద్ గారు ఉన్నారు, గోపాల్ రెడ్డి గారు ఉన్నారు, కేఎల్ నారాయణ గారు ఉన్నారు. ఇంతమంది చుట్టూరు అందరూ ఉంటే ఒక్క నిమిషం ఉండండి మీకు ఒక అనౌన్స్మెంట్ చెప్తాను, ఓ సినిమా ఇస్తున్నాను అని చంద్ర ఎక్కడ ఉన్నాడు కాదమ్మని అంటే పలానా చోట పిలిచారు. పిలిస్తే నేను బాబు ఏం చిన్నబాబు అనేవాడిని.
ఉమ్,
చిన్నబాబు ఏంటి నాగార్జున పిల్ల అని ఉన్నాను.
ఉమ్,
మాకేంటి చిన్నబాబు అని నాగేశ్వరరావు ఎలా పిలుస్తారు అలాగా అలా ఉండేది. ఏంటి సినిమా అంటే మన టైటిల్ ఏంటి, నేను ఈయనకి పల్లెటూరు బ్యాక్డ్రాప్లో సినిమా చేస్తున్నాను, ఇతనికి ఇచ్చాను సినిమా, టైటిల్ చెప్పంటే బావా a lovable man only Nagarjuna అన్నా నేను.
ఉమ్, ఉమ్,
అందరు క్లాస్ ఇల్లు అంటే అన్నీ మన ఫేట్లు కూడా ఉంటాయి పాపం వాళ్ళని అనుకునే. ఆ రోజు చేస్తే ఒకలా, చేయకపోతే ఇలా,
ఉమ్. <laughs>
అంతే. అలా ఎన్నో జరిగింది.
ఆ, చాలా రిలయబుల్ సోర్స్ నుంచి తెలుసుకున్నాను, అందుకని అడిగాను.
లేదు ఫ్యాక్ట్. నా ఇప్పుడు నేను నా శిష్యులు కూడా అందరు కృష్ణానగర్లోనే ఉండేవారు, నేను ఎక్కడ ఉండేవాడిని, కానీ కృష్ణానగర్లోనే ఉండి వీళ్ళందరితోనూ టీలు తాగుతూ వీళ్ళందరితోనూ కథలు చెప్పుకుంటూ ఆ బావానే సినిమాకి కూడా పోసాని గారి దగ్గర నుంచి జలదంకి సుధాకర్ గారు ఇలాంటి దాదాపు పంతొమ్మిది ఇరవై మంది రైటర్లు నాకు హెల్ప్ చేశారు.
ఉమ్, ఉమ్.
నాకు హెల్ప్ చేశారు. అంటే వాళ్ళు పోసాని గారు ఏమనేవారు తెలుసా, నువ్వు ఫైవ్ ఫోర్ టు ఫైవ్ కానీ ఫైవ్ టు సిక్స్ కానీ వన్ అవర్ రాగలుగుతావు అనేవారు. పోసాని దగ్గరికి వెళ్ళిపోయాను, నాకు అంటే స్నేహితులు వీళ్ళంతా.
సార్.
వెళ్ళిపోయా అన్న ఈ సీన్ ఇలా అనుకుంటున్నాను అన్న, ఇలా అన్నా, దాన్ని కరెక్షన్ చేసి దీని తర్వాత ఇలా చేయాలి ఇలా చెప్పారు. ఆదిత్య గారని చనిపోయారు, ఆయన బాలచంద్ర గారి శిష్యుడు, డైరెక్టర్ కూడా. ఈ ప్రశ్నకు బదులేదు ఇలాంటి సినిమాలు ఆయన ఆయన దగ్గర కూడా వెళ్ళిపోయాడు.
సార్.
ఆయన ఈవినింగ్ టైమ్స్ ఇచ్చేవారు నాకు, ఫైవ్ టు సిక్స్ కానీ సెవెన్ టు ఎయిట్.
ఉమ్, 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 ఉమ్,
ఎంతోమంది రైటర్స్ అలా కూర్చొని కాబోయే డైరెక్టర్లు, డైరెక్టర్లు అయి దెబ్బతిన్న డైరెక్టర్లు, లేకపోతే నా స్నేహితులైన డైరెక్టర్లు మన దేవిప్రసాద్ కానీ, అల్లాని శ్రీధర్ కానీ,
ఉమ్,
శ్యామ్ అనే ఒక పిల్లడు చచ్చిపోయాడు, డైరెక్టర్గా కూడా అయ్యాడు అతను కానీ, కత్తి అనే సినిమా తీశాడు మళ్ళీ ఆయన కానీ, వీళ్ళందరూ స్నేహితులు నాకు.
మల్లి గారు. హ్మ్. హ్మ్.
వాళ్ళందరితోనూ డిస్కషన్లో ఉండేవాడిని. యోగి, ఎంతోమంది. ఆ కథకి అప్పట్లో మూడో నాలుగో కథలు చేసుకున్నా. ఆ నాలుగు కథలకి వాళ్ళందరి సహకారం. మరుదురాజా గారు కానీ, మరుదురాజా గారితో ఒక కథ చేసి ఒక హీరోయిన్, తొమ్మిది మంది కమెడియన్స్, రమ్యకృష్ణ గారు.
హ్మ్. రమ్యకృష్ణ గారికి. హ్మ్.
అక్కడికి ఎక్కడికో వెళ్ళి కథ చెప్పాం, ఒంగోలు ఎక్కడికో వెళ్ళాం.
హ్మ్.
అక్కడికి వెళ్ళి కథ చెప్పొచ్చాను నేను, భరణి గారు, ఆయన మన మరుదురాజా గారు, ఆవిడతో చేయాలి. అప్పుడే పెళ్ళి ఉన్నాయి అప్పటికి వాళ్ళకి. నేను వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫాదరు, మదరు, వాళ్ళ సిస్టర్ వాళ్ళందరూ కూడా బాగా అభిమానించేవారు నన్ను, రమ్యకృష్ణ గారు వాళ్ళు.
సార్.
అలాగే సౌందర్య గారు, సౌందర్య గారు బ్రదర్ అమరు, వాళ్ళందరూ వాళ్ళిద్దరి దగ్గర కూడా బాగా దగ్గరగా ఉండేవాడిని.
సార్.
ఏంటో అవన్నీ
అన్నీ కుదరలేదు. ఎందుకో చాలా ప్రయత్నాలు చేశారు. తెలుసు, మీ ప్రయాణం అంతా తెలుసుకొనే వచ్చాను సార్.
చేశాను.
ఆ! చాలా ప్రయత్నాలు చేశారు. అలాగే బాబు మోహన్ గారి కొడుకుతో కూడా గారి కొడుకుతో కూడా ఒక సినిమా చేయాలి.
బాబుమోహన్ గారి అబ్బాయితో ఒకటి ఓ సినిమా అనుకున్నాం, ఆయనతో తిరిగాను.
ఆ!
మన బ్రహ్మానందం గారితో సినిమా అనుకున్నాం, city Lights silent movie అనుకున్నాం.
sir. అవును.
ఎందుకంటే నేను సైలెంట్ది ఒకటి పూరి స్క్రిప్ట్ చేశాడు, ఇద్దరు స్క్రిప్ట్ చేసాం.
సార్.
మాటలు అతను అదే మా స్క్రీన్ ప్లే అతను చేశాడు, నేను డైరెక్ట్ చేశా. ఒకటి బడి తాతాజీ అని చనిపోయాడు ఒక ఆర్టిస్ట్, అతనితోటి silent forty five minutes telefilm చేసాం.
సార్.
చాలా పెద్ద పేరు అప్పుడులో అది. ఆ ఉదయం అని ఒక వ్యక్తి చనిపోతాడు అనమాట, కోమాలోకి వెళ్ళిపోయి డెబ్బై సంవత్సరాల తర్వాత లేస్తాడు.
ఓకే.
లేచిన తర్వాత ఎలా ఉంటుంది అప్పుడు పరిస్థితి అని అది బాగా, అంటే ఇక్కడ ఏదో శ్మశానం ఉండేది కదండి, ఇప్పుడు లేదండి, అంత డెడ్ బాడీలు అంతా కూడా అలా కాల్చేది బూడిద పంపిస్తుంటారు అలా అని. అప్పుడే పోస్ట్లో ఒక బూడిద రావటం, వీడి తమ్ముడు ఎక్కడ అమెరికాలో చచ్చిపోయాడు అంటాం, దీంట్లో వన్ మినిట్లో ఎలా వచ్చిందంటే ఇప్పుడు అంతే బటన్ నొక్కితే వచ్చేస్తున్నాయి అంటే ఏంటంటో రాసాం, ఏంటో ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని.
హ్మ్. హ్మ్. అప్రోచ్ అయితే ఉంది సార్. కానీ ఎందుకో చాలా వరకు మెటీరియలైజ్ అవ్వలేదు.
నాయుడు గారు నాయుడు గారు నాకు సూపర్ బ్రదర్స్
అవును. అనౌన్స్ చేశారు.
చేశారు, ఆయనే చేశారు.
హ్మ్.
నాయుడు గారి స్టూడియోలో మా అప్పుడు నేను డైరెక్ట్ చేసిన సినిమా కుర్రాల రాజ్యం షూటింగ్ చేస్తుంటే ఒక సెట్ వేసాం.
హ్మ్.
ఆ సెట్లో చేస్తుంటే ఆయన వచ్చి నీకు సినిమా ఇస్తున్నాను, తొందరగా ఇది ఫినిష్ చేసుకుని వచ్చేసాయి అని ఆయనే టైటిల్ చెప్పారు, సూపర్ హీరోస్.
హ్మ్. సూపర్.